స్ప లోపలికి ప్రవేశించిన వెంటనే మరే ఇతర స్పెరం లోపలికి రాకుండా ఉండేందుకు ఎగ వెంటనే తన చుట్టూ తానే మూసుకుపోతుంది ఎగ లోపల స్పే మరియు ఎగ నుండి వచ్చినది కలిసిపోతుంది సరిగ్గా క్షణం ప్రయాణించడం ప్రారంభిస్తుంది కొన్ని రోజుల తర్వాత ఎద్ది చిన్న కణాల సమూహంగా మారుతుంది దాన్ని బ్లాస్ట్కి వచ్చి గర్భాశయం గోడకు అతుక్కుంటుంది దీనిని ఇంప్లాంటేషన్ అంటారు అప్పుడే శిశువు యొక్క అసలైన పెరుగుదల ప్రారంభమవుతుంది